Hi, hello, welcome back to my channel. Its mee Triveni 1430. ఇప్పుడైతే మనకి అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో కొన్ని సేల్స్ అయితే ఉన్నాయి కదా. సో నేను ఆ సేల్స్లో అయితే koni items అయితే తీసుకున్నా YouTube కోసం అని. ఓన్లీ ఫర్ YouTube కోసం అయితేనే తీసుకున్నాను నేనైతే ఇవి. ఫస్ట్ వచ్చి ఈ మైకు, ఇదైతే పోర్ట్రానిక్స్ కంపెనీ నుంచి అయితే తీసుకున్నాను. ఇది కాస్ట్ అరౌండ్ నాకు 500 అయితే పడ్డది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ మనం బయట వీడియోస్ చేస్తున్నప్పుడు అయితే మనకైతే కొంచెం నాయిస్ ప్రాబ్లం అయితే వస్తుంది కదా వీడియోలో. సో ఇట్లా నాయిస్ ప్రాబ్లం రాకూడదు అయితే మనం అయితే ఇట్లా ఏదన్నా వాడితే మైక్ లాంటిది అయితే కొంచెం నాయిస్ అనేది తగ్గుతుంది. దీనికైతే ఒక రిసీవర్, ఒక చిన్న మైక్ అయితే అండ్ అలాగే ఛార్జర్ అయితే ఇచ్చారు. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ అలాగే నేను రీసెంట్గా మొబైల్ అయితే ఒకటి తీసుకున్నాను, OnePlus 11R. So దానికైతే నేనైతే ఒక ఆల్రెడీ గ్లాస్ అయితే ఉంది, బట్ అది బ్రేక్ అయిపోయింది. సో నేను దానికోసం అయితే ఒక కాంబో అయితే చూస్తుంటే దానికోసం మంచి ఒక కాంబో అయితే దొరికింది. దీంట్లో అయితే నాకు అన్నీ ఒకేసారి అయితే వచ్చాయి. ఇది కూడా నాకు అరౌండ్ 500 అయితే పడ్డది. దీనికైతే నేను యూవీ లిక్విడ్ది స్క్రీన్ గార్డ్ అయితే తీసుకున్నా. అండ్ అలాగే మనకి కెమెరాకు ఒక ప్రొటెక్టర్ కూడా అయితే ఉంటుంది కదా, సో అవి లెన్సెస్ లాగా వచ్చాయి. సో అది కూడా అయితే ఒకటి వచ్చింది. అలాగే మనకి బ్యాక్ ప్రొటెక్టర్ అయితే ఉండదు కదా మనకి ఫోన్స్కి అయితే, సో అలాగైతే ఒకటి కూడా అయితే ఒకటి ప్రొటెక్టర్ లాంటిది అయితే ఒకటి వచ్చింది. నాకు ఇవన్నీ కలిపి ఒక కాంబోలో అయితే వచ్చాయి. ఇవి నాకు అరౌండ్ 500 అయితే పడ్డది. దీని క్వాలిటీ కూడా అయితే చాలా చాలా బాగుంది. దీనికి రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ అలాగే నేను ఈ ఎయిర్పాడ్స్ అయితే తీసుకున్నా. ఓకే, బట్ నేను ఇవైతే తీసుకోలేదు, మా బావగారు అయితే ఇప్పించారు. మా తోటికోడలు అయితే తీసుకుంటుంది. సో తనకి ఇప్పిస్తూ నాకు కూడా అయితే ఇవైతే ఇప్పించారు. ఇవైతే బోట్ కంపెనీ నుంచి అయితే తీసుకున్నా. దీనివైతే చాలా బాగున్నాయి. 2 pairs ear buds అయితే ఇచ్చారు. ఎక్స్ట్రా పేర్స్ ఇస్తారు కదా, సో అట్లా ఒక 2 పేర్స్ అయితే ఇచ్చారు. ఇది బోట్ కంపెనీ నుంచి నిర్వాణ అని కొత్తగా లాంచ్ చేసినట్టున్నారు. దీని ఫ్యూచర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ అలాగే దీని సౌండింగ్ కూడా చాలా మంచిగా అయితే వస్తుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ నేను ఈ ట్రైపాడ్ అయితే ఒకటి తీసుకున్నా. నాకు ఈ ట్రైపాడ్ రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ల్యాక్స్లో తీసుకున్నారు. అండ్ క్వాలిటీ కూడా చాలా, అండ్ అలాగే క్వాలిటీ కూడా చాలా మంచిగా అయితే ఉంది. ఇదైతే 360 డిగ్రీస్ అయితే ఫుల్గా రొటేట్ అవుతుంది. అండ్ 7 ఫీట్ హైట్లో అయితే వస్తుంది. దీనికైతే మనకు ఒక ఫోన్ పెట్టుకోవడానికి ఒక చిన్నదైతే ఒక ట్రైపాడ్ లాగా ఒకటి ఇస్తారు. అండ్ అలాగే ఆన్ అండ్ ఆఫ్ బటన్స్ ఇస్తారు. అండ్ అలాగే మనం లైటింగ్ అయితే అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇది చాలా మంచి హైట్, ఫీట్ కూడా మంచిగా అయితే ఉంది. ఈ రింగ్ అయితే చాలా మంచిగా అయితే తిరుగుతుంది. నాకు ఇవైతే రివ్యూస్ అన్నీ చూసి అయితే నేనైతే ఇవన్నీ తీసుకున్నాను. ఈ రింగ్ లైట్ అయితే చాలా మంచిగా అనిపించింది అన్నిటికన్నా. సో ఇదైతే నేనైతే పర్చేస్ చేశాను. ఇది కూడా నాకు అరౌండ్ 600 700 అట్లా అయితే వచ్చేసింది. ఈ వీడియో అంతా చూసి మీకు ఈ వీడియో అయితే నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అంతే ఈ వీడియో. Bye bye, Tata.